అంటే సంఘములో అన్ని రకాల చెట్లు కూడా ఉంటాయి ప్రియులారా. అర్థమవుతుందా? అయితే ఇక్కడ ఏమన్నాడంటే ఉద్యానవనమే, పరిమళ వాసన వెదజల్లేదే, ఫలముల్ని ఇచ్చేదే, మంచి సువాసన వెదజల్లే చెట్లే, కానీ మూయబడిన ఉద్యానవనం అన్నాడు. ఏ ఉద్యానవనం అది? మూయబడిన ఉద్యానం. అంటే మన టైం వచ్చే వరకు, మన సమయం వచ్చే వరకు దేవుడంట దాస్తాడంట. మనల్ని ఏం చేస్తాడో? దాస్తాడు. దాస్తాడు అనేదాన్ని నేను చెబుతున్న భాష ఏంటంటే నిన్ను భద్రపరుస్తాడు. దేవుడు దాయడం నీకు మేలా కాదా? దేవుడు దాయడం నీకు సురక్షితమా కాదా? దేవుడు దాయడం నీకు ఆశీర్వాదమా కాదా? దేవుడు దాయడం నీకు సమృద్ధ కాదా? చెప్పండి. దాస్తున్నాడు అంటే తీస్తాడు అని అర్థం కొద్ది రోజుల్లో.